అందరికీ నమస్కారం. బి.సి.కులాలకు కుట్టుమెషిషన్లు శిక్షణ పేరుతో కూటమి ప్రభుత్వం రెండు వందల నలభై ఐదు కోట్లలో నూట అరవై ఏడు కోట్ల అవినీతికి పాల్పడింది. ఈ విషయం పైన ysrcp రాష్ట్ర ప్రెసిడెంట్ మరియు మాజీ ముఖ్యమంత్రి శ్రీ వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి ఆదేశాల ప్రకారం గాజువాక ఇన్ఛార్జ్ తిప్పల దేవన్ రెడ్డి సూచనలతో రాష్ట్ర బీసీసీఎల్ ప్రెసిడెంట్ రమేష్ యాదవ్, జిల్లా ప్రెసిడెంట్ సనపల భరత్ సూచనలతో ఈ రోజు ఉదయం పది గంటలకు గాజువాక నియోజకవర్గం బీసీసీఎల్ ప్రెసిడెంట్ చిత్రాడ వెంకటరమణ ఆధ్వర్యంలో వడ్లపూడి కాలనీలో ప్రెస్ మీట్ ఏర్పాటు చేయడం జరిగింది. ప్రెస్ మీటింగ్కి ప్రింట్ అండ్ ఎలక్ట్రానిక్ ద్వారా కూటమి ప్రభుత్వం అవినీతిని మీ ద్వారా ప్రజలకు తెలియజేయాలని కోరడం జరిగింది. పదకొండు గంటలకు గాజువాక శ్రీవల్లి గారికి కూటమి ప్రభుత్వం అవినీతిపైన వినతి పత్రం ఇవ్వడం జరుగును. ఈ కార్యక్రమంలో ysrcp నాయకులు ward president Bodda Govind, social media president P Santosh, Bodda Venkatasuri, P V Ramana, Chintala Bhima, Bodda Siva, P A Naidu, Adari Srinivasarao, Chitrada Kanakasurya Padmavathi, K K Lakshmi. ఇట్లు Tippala Devan Reddy, ysrcp Gajuwaka incharge Visakhapatnam, Chitrada Venkataramana, B C C L president ysrcp Gajuwaka నియోజకవర్గం విశాఖపట్నం.
అయితే ఈ కూటమి ప్రభుత్వం చేసిన అవినీతిని ప్రజలందరూ గుర్తించి, ఈ జరుగుతున్న పరిణామాలు అందరూ కూడా గమనించి రాష్ట్ర వ్యాప్తంగా అందరూ మేలుకోవాలని మేమైతే వైఎస్ఆర్ పార్టీ నుండి పిలిపిస్తున్నాం. ఎందుకంటే జరుగుతున్న పరిణామాలన్నీ కూడా రూపాయికి ఎకరం ఇవ్వడం అనేది మీరు నిన్న మొన్న చూసాం, ఈరోజు కుట్టు మిషన్లు చూసాం, నిన్న భూ కబ్జా జరుగుతున్న విధానాన్ని చూసాం. ఇవన్నీ కూడా కేవలం దాచుకో దోసుకో అనే పరిస్థితిలో ఉన్నారు తప్ప పేద ప్రజలకి అమ్మఒడి కానీ, ఫీజు రియంబర్స్మెంట్ కానీ, ఆరోగ్యశ్రీ కానీ ఏవి కూడా పథకాలు అనేది చేయకుండా కేవలం దాచుకో దోసుకో అనే పరి పరిస్థితిలో ఉంది. కాబట్టి ప్రజలందరూ కూడా అప్రమత్తం అయ్యి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ చేసిన మేలుని మర్చిపోకుండా ఎప్పుడు కూడా వైఎస్ఆర్ పార్టీ అంటూ ఉంటారని తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.